ప్యారడైజ్ అంటే ఇప్పుడు చనిపోయిన ఆత్మలన్నీ ఉండే చోటు ప్యారడైజ్. యేసుప్రభు వారు చనిపోయి ఆ యొక్క అవన్నీ కూడా ఆత్మలన్నీ కింద పాతాళంలో బంధింపబడి ఉండేవి కదా, ఇవన్నీ తీసుకెళ్ళి ప్యారడైజ్లో పెట్టారు. వాటన్నిటికీ విడుదల సువార్త ప్రకటించి విడుదల ప్రకటించి, అంటే భూమి పుట్టక మునుపు మీన్స్ భూమి పుట్టిన తర్వాత నుంచి వచ్చిన మనుషుల ఆ జనాభా అంతా కూడా ఆత్మలన్నీ ఏవీ నశించిపోలేదు. మీకు అర్థమైందా? అవన్నీ కూడా ఉన్నారు కింద. ఆ టైంలో ఈయన చెరని చెరగా పట్టుకొని ప్యారడైజ్కి వెళ్ళిపోయారు, అక్కడ పెట్టారు. ఇప్పుడు మరి నాకు ప్యారడైజ్ చూపిస్తారు కదా, ప్యారడైజ్లో ఉండే ఆత్మలు కొన్ని ఆత్మలు ఎక్కడ ఉన్నాయి అనేది చూపిస్తారు కదా. రీసెంట్గా అగ్నిగుండాన్ని చూపించి తీసుకొచ్చారు. ఇప్పుడు ఆత్మలు ఆత్మల తంతు ఇది ఎప్పుడు ఎప్పుడు ఆత్మ లోకంలో విహరించడం ఇది.